Hello everyone, I'm Doctor Lakshmi Yamini, eye specialist at Arogya Hospitals, Khammam. ఈరోజు మన దగ్గర ఒక పేషెంట్ వచ్చారు. ఆవిడకి right eye two years back వేరే దగ్గర సర్జరీ అయింది. ఇప్పుడు కుడి కంట్లో కొంచెం చూపు మసగ్గా ఉందని వచ్చారు. అయితే ఈ పేషెంట్కి పీసీఓ ఉందండి. అంటే మనం ఆల్రెడీ సర్జరీ అయిపోయి లెన్స్ పెట్టిన తర్వాత లెన్స్ వెనకాల కొంచెం పొరలాగా వస్తుంది. ఆపరేషన్ అయిన త్రీ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ పేషెంట్కి వెంటనే మనము ఈ అప్పా యాగ్ లేజర్ ద్వారా లేజర్ పెట్టి ఆ పొరను అనేది బర్న్ చేసేయచ్చు. Let's watch. అంతేనండి, ప్రొసీజర్ అయిపోయింది. ఇప్పుడు ఒక టెన్ డేస్ డ్రాప్స్ వాడుకోవాల్సి ఉంటుంది. మీరు టెన్ డేస్ డ్రాప్స్ వాడుకున్న తర్వాత మళ్ళీ కళ్ళజోడు పరీక్ష చేస్తాను. చేసిన తర్వాత గ్లాసెస్ పెడితే మీకు క్లియర్గా కనిపిస్తుంది.